నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొత్తపల్లి మండల పరిధిలో గల ఎంపీహెచ్డబ్ల్యూ సిబ్బంది ఎనభై ఆరు మందికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించి హెల్త్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమం మండల MPDO Prabhu, MPO PV Narasimha Reddy, UNICEF project coordinator Kishan Swamy, Kothapalli మండల పంచాయతీ కార్యదర్శి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, కారోబార్లు, కొత్తపల్లిలోని అన్ని గ్రామాల ఎంపీడబ్ల్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కమా కమాన్పూర్ గ్రామ పంచాయతీలో సఫాయి కార్మికులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. దీనిలో మండల మండలానికి సంబంధించిన పలువురు అధికారులు మరియు గ్రామ గ్రామ కార్ కార్మికులు మరియు సఫాయి సిబ్బంది అందరూ పాల్గొని అందరికీ వైద్య పరీక్షలు చేయడం జరిగింది, మందులు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు హెల్త్ కార్డ్స్ కలెక్టర్ గారి సూచన మేరకు హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ హెల్త్ కార్డ్స్ అన్ని అందరికీ హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేసి పరీక్షలు చేసి మందులు ఇవ్వడం జరిగింది.
పురంలో జరిగిన స్వచ్ఛత ప్రోగ్రాంలో భాగంగా మా గ్రామంలో నిర్వహించినందుకు గౌరవ ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, డాక్టర్ గారికి అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన ఆరోగ్య కార్యకర్తలకు, ఏఎన్ఎంలకు అందరికీ పేరు పేరున కారోబార్లకు, సఫాయిలకు అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మరెన్నో మండలం ఇంకో వేరే మండలంలో నిర్వహించి జిల్లా వ్యాప్తంగా దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. కొత్తపల్లి మండలం అన్ని గ్రామాల నుంచి వచ్చారు. కమాన్పూర్, బద్దిపల్లి, నాగలమల్యాల్, కాజీపూర్, ఆసిఫ్ నగర్, ఎల్గందల్, మల్కాపూర్, చింతకుంట ఏడు గ్రామాల నుంచి
కలెక్టర్ ఆదేశం.
ఎంపీడబ్ల్యూ మొత్తం వర్కర్స్ అందరూ వచ్చి వాళ్ళకు భోజనాలు కూడా మేము ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. దాదాపు డెబ్బై ఎనిమిది మంది.
కమాన్పూర్ గ్రామంలో ఈరోజు స్వచ్ఛత ప్రోగ్రాం కింద మేము హెల్త్ క్యాంపు అరేంజ్ చేసినాము. దాంట్లో ప్రతి ఒక్కరికి రక్త పరీక్షలు చేసి వాళ్ళకి అవసరమైన మెడిసిన్ కూడా అందజేసినాం.
మాట్లాడించాలి.
Sugar, BP.
Health health కార్డులు కూడా ఇవ్వడం జరిగింది.